హలో దోస్తుల్, welcome to my channel. okkasari try chesi chooddam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు బోడ కాకరకాయ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇదొక స్టైల్ బోడకాకరకాయపులుసు అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా కనుక తయారు చేసుకున్నారంటే. అయితే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే నేను ఒక హాఫ్ కేజీ వరకు బోడకాకరకాయలు తీసుకున్నాను. శుభ్రంగా మూడు నాలుగు సార్లు వాష్ చేసేసుకొని చూడండి, అటు ఇటు రెండు వైపులా కట్ చేసుకొని ఇలా పెద్దగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు మూడు రెమ్మల కరివేపాకు కూడా తీసుకోవాలి. అయితే బోడకాకరకాయలు ఇలా మధ్యలో కట్ చేసుకున్నానండి. పెద్ద పెద్దగా వేసుకుంటేనే బాగుంటుంది పులుసులోకి. అసలైతే కాయలుగా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ పురుగులు వస్తున్నాయి కాబట్టి మధ్యలో కట్ చేసుకొని చూసుకోవడం బెటర్ కదండి. అలాగే చూడండి, ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు కూడా నానబెట్టుకోవాలి. అలాగే ఒక్క ఉల్లిపాయ, ఒక్క టమాటా చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అందులోకి పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ తుంచుకొని వేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. పులుసుల్లోకి ఉల్లిపాయలు కాస్త లావుగా ఇలా పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటాయి. అలాగే కొన్ని ఎక్కువగా వేసుకుంటే కూడా పులుసు అనేది టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు మధ్య మధ్యలో పుల్ల పుల్లగా తగులుతూ బాగుంటాయండి. ఇలా కలుపుకుంటూ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు, ఉల్లిపాయలు సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈలోపు ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే పట్టుకున్నాం కదండి. ఇలా కచ్చాపచ్చాగా పేస్ట్ పట్టేసుకుని దాన్ని అంతా కూడా ఇలా పోపులో వేసుకోవాలి. ఈ సీజన్లో బోడకాకరకాయలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదండి. ఒక్కసారి తెచ్చుకొని మీరు ఇలా ట్రై చేసి చూడండి. రెసిపీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే కమ్మగా ఉంటుందన్నమాట. చూడండి, ఉల్లిపాయ టమాటా పేస్ట్ కొంచెం మగ్గిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బోడకాకరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి.
కొందరు ఆకాకరకాయ అంటారు, కొందరు బోడకాకరకాయ అంటారు. మా సైడ్ అయితే బోడకాకరకాయ అనే అంటామండి. చూడండి, ఇవన్నీ కూడా ఇలా పోపులో వేసుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకొని ఇందులోకి వన్ టీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. మీరు తినే స్పైసీనెస్ని బట్టి ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోవాలి. ఇలా ఈ పొడులన్నీ వేసుకొని ఒకసారి ఇదంతా కూడా కిందికి మీదికి బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మగ్గించాలండి. ఒక త్రీ మినిట్స్ తర్వాత ఇందులోకే మనము చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టేసుకోవాలి ముందు. దాంట్లోంచి రసం అంతా తీసేసుకొని చూడండి ఇందులోకి ఇలా పోసేసుకోవాలి. చింతపండు రసం అంతా పోసుకొని ఒక వన్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. పులుపుకి సరిపడినన్ని నీళ్ళు కూడా యాడ్ చేసుకొని ఇంక ఈ పులుసునంతా కూడా బాగా మగ్గించుకోవాలి. పులుసు ఎంత మరిగితే అంత రుచి అండి, అంత కమ్మటి రుచి వస్తుంది. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరిగించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని ఇందులోకి చిన్న బెల్లం ముక్క అయితే వేస్తున్నానండి. మరీ ఎక్కువ కాదు, ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుంటే ఏంటంటే పులుసు అనేది పులుపు బ్యాలెన్స్ అవుతుందండి, మరీ పుల్లగా కాకుండా మంచి టేస్టీగా వస్తుందన్నమాట.
ఇలా ముక్క వేసుకొని ఒకసారి మళ్ళీ ఇదంతా కూడా ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు మరిగించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి మనకు ముక్క ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇంకా చివరిగా మీ దగ్గర కొత్తిమీర ఉంటే ఈ స్టేజ్లో కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. మనం ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసుకున్నాం కాబట్టి పులుసు కూడా కాస్త చిక్కగా వస్తుందండి. చూడండి ఒక ఫైవ్ మినిట్స్ మరిగిన తర్వాత చూపిస్తున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే బోడకాకరకాయపులుసు అయితే రెడీ అయిపోయింది. ఇలా కనుక తయారు చేసుకున్నారంటే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా బోడకాకరకాయలు తెచ్చుకొని ఇలా తయారు చేసుకొని చూడండి. పులుసు అయితే కమ్మ కమ్మగా ఎంత అన్నం తింటున్నామో కూడా తెలియదు, అంత తినేస్తామన్నమాట, అంత కమ్మగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో తయారు చేసుకొని మీకు ఎలా వచ్చింది అనేది అయితే కమెంట్స్లో తెలియజేయండి. చాలా సింపుల్ రెసిపీ కదండి, చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందన్నమాట. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది అయితే కమెంట్స్లో నాకు తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.